ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో ఇంజనీర్ల సేవలు మరువలేనివి. నేటి ఆధునిక సమాజంలో నూతన ఆవిష్కరణలతో పెను మార్పులకు శ్రీకారం చుట్టడంలోనూ ఇంజనీర్లు ఎంతగానో శ్రమిస్తున్నారు. నేడు నేషనల్ ఇంజనీర్స్ డే సందర్భంగా భావి భారత నిర్మాణం కోసం ఇంజనీర్లు చేస్తున్న కృషిని గుర్తు చేసుకుంటూ దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఓసారి చూద్దాం. నేడు ఇంజనీర్స్ డే. సమాజానికి ఇంజనీర్లు చేసిన సేవలను గుర్తుంచుకునేలా దేశవ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేనున ఇంజనీర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడంలో ఇంజనీర్ల పాత్ర ఎంతో కీలకమైంది. సాంకేతికతను అభివృద్ధి చేయడంలో దేశ ప్రగతిలో భాగస్వాములవుతూ అనుదినం ప్రపంచ దేశాలతో పోటీ పడేలా కృషి చేస్తున్నారు. సివిల్, మెకానికల్ ఇంజనీర్లని తేడా లేకుండా మౌలిక సదుపాయాల కల్పనకు ఇంజనీర్లు వెన్నుముకగా నిలుస్తున్నారు. మనం నివసించే భవనాలు, ఉపయోగించే కంప్యూటర్లు, టీవీలు, స్మార్ట్ ఫోన్లు ఇలా ప్రతిదాని వెనుక ఇంజనీర్ల శ్రమ ఎంతగానో ఉంటుంది. ఇంజనీర్లలో ప్రముఖులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఇంజనీరింగ్ రంగంలో విశ్వేశ్వరయ్య సేవలు అనన్య సామాన్యం. అందుకే ప్రభుత్వం విశ్వేశ్వరయ్య జన్మదినం సెప్టెంబర్ పదిహేనవ తేదీని నేషనల్ ఇంజనీర్స్ డేగా ప్రకటించింది. పద్దెనిమిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున బెంగళూరు నగరానికి అరవై మైళ్ళ దూరంలో గల చిక్కబల్లాపూర్ తాలూకా ముద్దనహల్లి అనే గ్రామంలో మోక్షగుండం శ్రీనివాస శాస్త్రి, వెంకటలక్ష్మమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య భారతదేశ అభివృద్ధికి గణనీయమైన కృషి చేశారు. దీంతో మార్గదర్శక ఇంజనీర్గా ఆయన గుర్తింపు పొందారు. ఎంతో మంది యువ ఇంజనీర్లకు విశ్వేశ్వరయ్య ఒక స్ఫూర్తి. దేశంలో ఎన్నో ప్రతిష్టాత్మకమైన కట్టడాల నిర్మాణంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య పాత్ర మరువలేనిది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో హైదరాబాద్కు వరద నియంత్రణ వ్యవస్థ రూపొందించడంలో విశ్వేశ్వరయ్య కీలకంగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో భారీ వరదలను ఎదుర్కొని లక్షల మంది నిరాశ్రయులైన తర్వాత మోక్షగుండం విశ్వేశ్వరయ్య తన అద్భుత మేధోశక్తితో ఈ విపత్తుకు పరిష్కార మార్గాన్ని చూపించారు. నేటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, మూసీ నది పరివాహక ప్రాంతాల్లో సుందరీకరణ పనులు విశ్వేశ్వరయ్య ఆలోచన నుంచి వచ్చినవేనని ఇంజనీర్లు గుర్తు చేసుకుంటారు. విశ్వేశ్వరయ్య సూచనలతోనే హైదరాబాద్ నగరం కొన్ని దశాబ్దాల పాటు వరద ముప్పును నివారించగలిగింది. భారతదేశ మౌలిక సదుపాయాల వృద్ధిలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య తనదైన ముద్ర వేశారు. ముఖ్యంగా ఆనకట్టలు, నీటిపారుదల నెట్వర్క్ అభివృద్ధిలో నెలకొన్న సమస్యలకు పరిష్కార మార్గాలను చూపించారు. విద్యాభివృద్ధికి ఆయన చేసిన కృషికి గుర్తుగా ఆయన్ను విఎం సార్ అని కూడా పిలుస్తారు. విశ్వేశ్వరయ్య సేవలకు గుర్తుగా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతరత్న బిరుదుతో సత్కరించింది. పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ పన్నెండున మోక్షగుండం విశ్వేశ్వరయ్య కన్నుమూశారు. Bureau report, Doordarshan news.